శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. గత అధ్యాయంలో మనం సత్కర్మ తత్వోపదేశాన్ని తెలియజేశాడు కదా. తెలియజేసిన తర్వాత అంగీరస మహాముని ఇంకా చెప్తున్నాడు, సత్కర్మను అనుష్ఠానం చేయడం వల్ల ఎటువంటి ఫల ప్రభావం కలుగుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. దాన్ని కూడా నేను చక్కగా మీకు ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల ధనలోభుడు అంటూ ఉన్నాడు ఆయనతో, నేను ధన్యుణ్ణయ్యాను, సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేశారు తండ్రి. నేటి నుండి మీ శిష్యుడనవుతున్నాను. తండ్రి, గురువు, అన్న, దైవము, నా సర్వస్వము నీవే. అందుకే అంటారు, మనలో ఎవరైతే ఆత్మ ఉద్దీపన చేస్తారో, జ్యోతి అంటే మనకు పట్టినటువంటి మాయ పొరను తొలగించి ఆ యొక్క నిజమైన ఆత్మస్థితిలో ఎవరైతే మనం నిలుపుతారో వారే మన గురు సార్వభౌములు. దీంట్లో తిరిగే లేదు. అందరికీ ఒకే గురువు ఉండాలని లేదు. ఎవరి యొక్క అవగాహన స్థితిగతులకు వారి యొక్క ఇదులకు బట్టి అటువంటి గురువు లభిస్తాడు. ఆ గురువుని ఎట్టి పరిస్థితుల్లో దూషించకుండా గురువుని అంటిపెట్టుకొని చక్కటి సాధనా మార్గాలతో ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత అందరి మీద ఉంది. మరి ఇక్కడ అంటున్నాడు జ్ఞానోపదేశం, అందుకే నాకు అన్ని నా పూర్వ పుణ్య ఫలితం వల్లనే మాకు మీరు దొరికారు. అలా మనకు సాయినాథుడు దొరికినట్లుగా ఆయనకు అంగీరసుడు ఇదయ్యాడట ఆ మహాముని. అంటున్నాడు, మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యం తటస్థించను. సాంగత్యం వల్ల ఏంటి ఫలితం అనేది కూడా మనకి ఇక్కడ చెప్తున్నాడు. సజ్జన సాంగత్యము నీకు అంటే చక్కటి ఉపమానం చెప్తాను మిత్రులారా. మనము అత్తర దుకాణానికి వెళ్ళాము, అది నువ్వు కొను కొనకపో ఏమన్నా చెయ్యి, కానీ అక్కడ ఉన్నటువంటి అత్తరు వాసన నీకు నీ దుస్తులు కంటుకొని నిన్ను ఎలా సుగంధభరితం చేస్తుందో, సజ్జనాలతో ఉన్నటువంటి స్నేహం కూడా అత్తర దుకాణానికి వెళ్ళడం వంటిది. ఆ సజ్జనుల సాంగత్యంలో నీలో ఉన్నటువంటి తమో గుణాన్ని కావచ్చు, అరిషడ్ వర్గాలు ఏవైనా చెప్పుకో నువ్వు, ఇవి అంటే ఏ గుణాలైతే నీ యొక్క ఆత్మస్థితిగతులకు అవరోధాన్ని కలిగిస్తున్నాయో అటువంటి గుణాలను తొలగించుకునేందుకు సజ్జన సాంగత్యము ఉపయోగపడుతుంది, సత్సాంగత్యము ఉపయోగపడుతుంది. ఓకేనా? అలా అంటున్నాడు, మీ పునర్జన్మకు మోక్షం కలిగింది అయ్యా, తమ కృప వల్లనే నాకు మోక్షం కలిగింది కదా నాయనా. నేను ఇప్పుడు దాకా ఒక మొద్దు బారిన చెట్టుగా ఉన్నానే, మీ అందరి కరస్పర్శల చేత భగవంతుడి ముందు ఆ దీపం వెలిగేందుకు ఉపయోగపడిన నాకు ఇటువంటి దుర్గతి పోయి చక్కటి మోక్ష ప్రాప్తి కలిగింది. ఇంకా కూడా తరతర లేకపోతే మీ యొక్క చేతిలో పడుండకపోతే ఈ కీకరారణ్యంలో ఇంకా నేను తరతరాలుగా చెట్టుగా పడి ఉండవలసి వచ్చి ఉండేది.
ఇంకా అట్టి నేనెక్కడా, మీ యొక్క దర్శన భాగ్యం ఎక్కడా? అంటే అన్నిటువంటి దుర్మార్గ పనులు చేసిన నేనెక్కడా, మీలాంటి సజ్జనులతో నాకు ఈ సాంగత్యం ఎక్కడా అంటున్నాడు. నాకు సద్గతి ఎక్కడ, పుణ్యఫలప్రదాయకు ఈ కార్తీక మాసం ఎక్కడా? నిజంగా ఈ కార్తీక మాసంలో మీరు చేసినటువంటి అంటే వారికై వారు ఉద్ధరింపబడడం కాదు, దుష్కర్మల బారిన పడి తమను తమను కోల్పోయినటువంటి జీవులకు కూడా ముక్తిని కలిగించేటువంటి మాసం కార్తీక మాసం. అంతే కదా. మహానుభావుడు ముందు కదా లో బ్రాహ్మణుడు వెలిగించినటువంటి దీపాన్ని అది ఏదో ఆకలికి తినబోయినటువంటి ఒక జీవి దానికి ముక్తి కలిగింది. అంటే గతంలో ఎన్నో, ఇక్కడ ఇంకొక విషయం కూడా మనకు ధనలోభుడి విషయంలో అర్థమవుతుంది. నీకు మానవ జన్మల్లో శ్రేష్టమైనటువంటి జన్మ లభించినా నీవు దాన్ని దుర్వినియోగం చేసుకున్నప్పుడు, ఇక్కడ మనం పేజీల్లో ఉంది కాబట్టి ఊరికే ఊరికే చెప్పేసుకుంటున్నాం, కానీ ఎన్ని జన్మల పాటు ఎన్ని వేల జన్మలు ఆయన నీచాతి నీచమైనటువంటి క్రిమి కీటకాదుల జన్మలను ఎత్తవలసి వచ్చిందో చూడండి. అది కూడా వరే నాయనా, అంతటి ఇదిలో జ్ఞానాన్ని అవగాహన చేసుకొని చేయగలిగిన సమర్థతల కోసం ఇచ్చిన జన్మను దుర్వినియోగం చేసుకున్నావు కాబట్టి ఏదీ తెలియనటువంటి జీవితాన్ని జీవించు. మనం చెప్తూ ఉంటాం, రాయనా ఇంట్లో ఆడదై పుట్టే కంటే అడవిలో ఆ మాను బాధలు ఇక్కడ తెలుస్తున్నాయి. ఏదైనా మనకి వాటిలో ప్రాణం ఉందనేటువంటి గుర్తించేటువంటి శక్తి మనకు లేదు మిత్రులారా. అంతేకాని రాయి కూడా ప్రాణం ఉంది, అది మనకి కాకపోతే జడంగా కనిపిస్తుంది. కొండలకు కూడా ఉంది. మేరు పర్వతానికి ఒక పేరు పెట్టి ఆ మేరు పర్వతం ఎలా వ్యవహరించింది, వింధ్యాచల పర్వతం, ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి ఆయన అంటున్నాడు, ఈ విష్ణాలయం అసలు నా పుణ్యఫలం ఏమని చెప్పగలను? కార్తీక మాసం ఏంటి, పాపాత్ముడు నేనేంటి, విష్ణాలయం ఏమిటి, ఇక్కడికి మీరందరూ నేను ఈ విష్ణాలయంలోకి ప్రవేశం, ఇవన్నీ కూడా దైవికమగు ఘటనలు తప్ప ఆయన యొక్క మరొకటి కాదు. నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లు ఆచరింపవలెనో దాని ఫలం ఎట్టిదో చెప్పినైనా సరే, ఇప్పుడు దాకా చెప్పారు మీరు సత్కర్మలు అనుష్ఠిస్తే ఇలా, అసలు ఆ సత్కర్మల ఫలం ఎట్టిదో, అసలు అవి ఎలా ఆచరించాలో చెప్పండి అన్నాడు. అప్పుడు అంగీరసుడు అంటున్నాడు, ఓ ధనలోభ, నీవు మంచి ప్రశ్ననే అడిగావు, కానీ ఇదిగో అవి అందరికీ ఉపయోగార్థకమైనవి కాబట్టి తప్పక వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపు. ప్రతి మనుషుడు కూడా, మనుజుడు కూడా ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడు అవుతున్నాడు. అంతే కదా. దేహమే నేను అనుకునేటువంటి భ్రాంతిలో మనం పడి దేహంతో వచ్చిన వాటన్నిటికే విలువలు ఇస్తూ చేస్తూ అంతా కూడా జ్ఞానం జ్ఞానం అంటే దేహం నేను అనుకునేటువంటి భ్రమ చేత ఆత్మ సత్యం కాదని తెలుసుకోవడం ఒక అజ్ఞానమే కదా. అందుకని జ్ఞానశూన్యంగా జీవిస్తున్నాడు అంటున్నాడు. ఈ భేదము శరీరముకే గాని ఆత్మకు కాలేదు. అట్టి ఆత్మ జ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి.
సత్కర్మను ఆచరించి, ఎప్పుడైతే సత్కర్మలను ఆచరించి వాటి ఫలమును ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తారో అప్పుడు అతనికి జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతి వాడు, ఎటువంటి కర్మలను ఆచరించవలనో తెలుసుకొని అటువంటి వాణ్ణి ఆచరింపవలెను. బ్రాహ్మణుడుగా వచ్చిన వాడు నేను తిన్న 3 పూట్ల తిని నిద్రిస్తానంటే కుదరదు నాయన. 3 సంధ్యల్లోనూ అతను చక్కగా ఉదయాన్నే లేచి అరుణోదయ స్నానం చేసి సత్కర్మలను అంటే గాయత్రిని కూడా చెయ్యాలి. మనం చేసి సత్కర్మలు ఆచరించిన వ్యర్థమగును, ఆచరించకపోతే అతను ఆ జీవితం వ్యర్థమే. అటులనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుండగాను, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగాను, అనగా ఈ 3 మాసముల యందు తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. సరే, అప్పుడు ఆయన దాన్ని బట్టి చెప్పాడు. ఇప్పుడు వర్షాభావ ప్రభావం నదీ స్నానానికి వెళ్తున్నారంటే విపరీతంగా పుణ్యాన్ని ఆర్జించాలని చెప్పి ఎక్కువ ఎక్కువగా వెళ్ళి ఎక్కువ ఎక్కువగా ఇబ్బందులు పడి తొక్కిసలాటలు పడి ప్రాణాల మీదకు తెచ్చుకునేంత పుణ్యం అవసరం లేదు. కానీ అవకాశం ఉన్న చోట ఇబ్బంది లేనటువంటి విధానంగా చేసుకుంటే మంచిది. ఇంకా మాఘమాసంలో ఉన్నారు కదా, అటుల స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్రగ్రహణ సమయములందును తదితర పుణ్యదినములందును స్నానము చేయవచ్చును. ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము సూర్య నమస్కారములు చేయవలెను. ఇక్కడ మనం ఎలాంటివి ఆచరించి మన పూర్వీకులందరూ చాలామంది మనకు ముందర ముందర ముత్తాతలు వాళ్ళందరూ కూడా ఇటువంటి చర్యలను ఆచరించేవారు. మనుజుడు సంధ్యావందనను అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమునందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు లభించును, సిద్ధించును అంటున్నాడు. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములలో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడను లేడని తెలుసుకొనుడు. కార్తీక మాసమందు విద్యుత్ ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన పని. అయినా నదీ జలాల సంగతి పక్కన పెట్టినా ఒకవేళ నదీ జలాలకు పోయేటువంటి అవకాశం లేని వాళ్ళము కనీసం ఇంట్లోనైనా నిద్రలేచి సూర్యోదయానికి పూర్వమే స్నాన సంధ్యాదులు ఆచరించి ప్రతిరోజు కూడా ఆచరించే వాళ్ళు ఉన్నారు, సాధనా దశలో ఉండేవాళ్ళు. కానీ అలా కూడా చేయకుండా తమో గుణంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కనీసం ఇప్పుడైనా లేచి చేస్తే అంటారు కదా, మన చాగంటి గారు చెప్తారు, మిగతా రోజుల్లో అంతా దీపం పెట్టలేక చేయలేక అలా ఉన్నవాళ్ళు కనీసం కార్తీక పౌర్ణమి రోజైనా 365 ఒత్తులు వేసి వెలిగించినట్లయితే ఆవు నేతితో వెలిగిన దీపం వల్ల వచ్చేటువంటి గాలి మనకి ఎంతో ఆరోగ్యానికి శ్రేయస్కరం అవుతుందన్నమాట. అలా వెలిగించినా కూడా మంచిది. అంటే ఎందుకు అంటే ఏదో ఒక రకంగా వీడిని సత్కర్మ చేయించి జీవన్ముక్తి వైపుకు పయనింపచేయాలనేది మన శాస్త్ర ఇదనమాట. మన సనాతన ధర్మం చెప్తూ ఉంది అది. సరే, గోదావరి నది సమాన బ్రాహ్మణులకు సమానం చెప్పాడు కదా. విద్యుక్తర్మంగా స్నానాదులను ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదురని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ఇట్లు ప్రశ్నిస్తున్న, ఓ మునిశ్రేష్ఠ, అసలు చాతుర్మాస వ్రతం అంటే ఏంటి? అది చెప్తే చాతుర్మాస వ్రతం అని మీరు అన్నారు కదా, అసలు ఏంటి, ఏ కారణము చేత దాన్ని ఆచరింపవలెను? ఇది ఎవరైనా నీ వ్రతమును ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి, విధానం ఎట్టిది అని సవిస్తరంగా నాకు విశదీకరింపడు అని చెప్పి అడుగుతున్నాడు. అందులకు అంగీరసుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓయి వినుము, చాతుర్మాస వ్రతము అనగా మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాల సముద్రమున శేషపాన్పుపై పవలి శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేస్తాడు. అందుకనే ఉత్తాన ఏకాదశి, ఉత్తానపాద ఏకాదశి అని చెప్పి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శయనించిన తండ్రి ఈరోజు లేస్తాడని కూడా మనం ప్రస్తావించుకున్నాం. అలాగే ఇప్పుడు ఆయన అంటున్నాడు లేస్తాడు. అలా నాలుగు నిద్ర నుంచి లేస్తా ఆ 4 మాసాలు ఏవైతే ఉన్నాయో వాటికే ఆ చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశినియు, కార్తీక ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు మా ఈ వ్రతమునకు చాతుర్మాస్య వ్రతమని పేరు. ఈ 4 మాసంలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కర్మాలు. అందుకే ఆషాఢ మాసం మొదలుకొని మనకి చూడండి ఎన్నో పర్వదినాలు ప్రారంభమవుతూనే వస్తాయి. ఆషాఢ మాసంలో మొదలవుతుంది అమ్మవారి ఆనందహీలు, తర్వాత ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఇలా అన్నీ చేసుకుంటూ అన్ని మాసాలు కూడా పవిత్రమైనవే. మరి ఈ కార్తీక మాసం అయిపోగానే మనకి మార్గశిర మాసం, ధనుర్మాసం, ఇలా మాసాలన్నీ వస్తాయి ఉన్నాయి అంటున్నాడు. చాతుర్మాస జపతపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ పుణ్యము ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటేనే కాన ఆ సంగతులు నేను మీకు తెలియజేస్తున్నాను అని చెప్తున్నాడు అంగీరసుడు. తొలి కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుతున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమును కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండను మరియు శేషపాన్పుపై పవలించి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణునికి చతుర్బాహుడును ఉన్న కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్నటువంటి ఆ శ్రీమన్నారాయణుని గాంచిన నారదుడు ఏమి తెలియని వారి వలె మందహాసంతో ఇట్లా, నారదా, ఆ శ్రీమన్నారాయణుడు అడుగుతున్నాడు నారదుడితో, నారద క్షేమమే కదా, నీవు క్షేమమే కదా, త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములు లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధింపబడిన ధర్మములను చక్కగా అనుష్ఠానిస్తున్నారా, ఆచరిస్తున్నారా? ప్రపంచమున ఏ అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాడు. అంతట నారదుడు శ్రీహరి లక్ష్మికి ఆదిలక్ష్మికి నమస్కరించి, అప్పుడు నారదుడు వాళ్ళిద్దరికీ నమస్కరించి అంటున్నాడట, దేవా, ఈ జగంబున నీ వెరుంగని విషయములు ఏమీయూ లేవి అని నాకు తెలుసును. అయినను నన్ను వచింపుట మనుటచే విన్నవించుచుంటిని. నీకు తెలియకుండా ఏం లేదు, అయినా నన్ను చెప్పమంటున్నావు కదా తండ్రి, అందుకని చెప్తాను వినండి. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించడలేదు. వారెట్లు విముక్తులగుదరో ఎరగలేకున్నారు. నేను ఎరగలేకున్నాను నాయనా, వాళ్ళు ఏమి చెప్పిన పనులు ఏం చేయట్లేదు. కొందరు భుజించకూడని పదార్థములను భుజిస్తున్నారు. కొందరు పుణ్యవ్రతములను చేయుచు అవి పూర్తిగాక మునుపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా పరనిందాపరాయణులుగా జీవించుచున్నారు. ఏ శాస్త్రమైనా తీసుకోండి, ఏ సద్గ్రంథమైనా తీసుకోండి, ఏం చెప్తుంది? ఏవి చేయకూడదో వాటినే నొక్కి ఒక్కానించి మరీ చెప్తూ ఉంది మనకి. పదే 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 ఏదో ఒక దాంట్లో చదివి వీడు తెలుసుకోకపోతాడా, వీడిని వీడు ఉద్ధరించుకోలేకపోతాడా అనేది భగవంతుని యొక్క ప్రయత్నం అన్నమాట. కాబట్టి ఆయన చెప్తున్నారు, పరనిందాపరాయణులుగా జీవిస్తున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను నచ్చి రక్షింపు దేవా అని అడిగాడట. అప్పుడు జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవి గరుడ గంధర్వాది దేవతలతో వేల కలది మహర్షులున్నటువంటి భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడట ఆయన. అలా తిరుగుతున్నటువంటి ఆయన ప్రపంచమంతయు తన దయాలోకమున వీక్షించి రక్షించుచున్న ఆ దామోదరుడు, ఈయనకి కార్తీక దామోదర ఈ మాసం అంటే చాలా ప్రీతికరమైనటువంటి మాసం ఆయనకి ఇది. అందుకని శివకేశవుల మాసము అంటారు. దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్య నదులు, పుణ్యాశ్రమములు తిరుగుతూ ఉన్నాడు. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేస్తున్నారు. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని లేని ఊరుకుంటున్నారు. కొందరు గర్విష్ఠులయ్యి ఉన్నారు. మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తి కూడా చూడకుండా ప్రవర్తిస్తున్నారు. వీరందరినీ భక్తవత్సలుడు శ్రీహరిగాంచి వీరిని ఎట్లు తరింపజేతుమా అనేటువంటి ఆలోచన. ఆయన మన జీవితాలను స్థితిల్లో ఉంచేటువంటి స్థితికర్త కదా, మనందరినీ పాలించే ప్రభువు కదా, అందుకని ఆలోచిస్తూ ఉన్నాడట. ఇక్కడ సరే, ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాల్యాద్యల అలంకారయుతుడై నిజ రూపము ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యమునకు వెళ్ళాడు. ఆయన అలా అంతా సంచరిస్తూ సంచరిస్తూ నైమిషారణ్యంలోకి వెళ్ళాడట. ఆ వనమునందు తపస్సు చేసుకున్నుచున్న ముని పొంగవులు స్వయంగా తమ ఆశ్రమముల కరుదించిన సచ్చిదానంద స్వరూపుడగు ఆ శ్రీమన్నారాయణని దర్శించి భక్తితో శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవములకు ఆ లక్ష్మీనారాయణులు స్తోత్రము చేస్తూ ఉన్నారట. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని అలా ఆ లక్ష్మీనారాయణునిద్దరినీ ఆ నైమిషారణ్యంలో ఉండేటువంటి ఆ ముని పొంగవులు కీర్తిస్తూ ఉన్నారు. ఇక మరి వచ్చే అధ్యాయంలో ఈ చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ ఏంటనే దాన్ని తెలుసుకుందాము అని ధనలోభికి ఈ అంగీరస మహాముని తెలియజేస్తూ ఉన్నాడు. ఇంతటి చక్కటి తత్వోపదేశాన్ని అందించినటువంటి ఈ గ్రంథాన్ని మనం చక్కగా ఈ అధ్యాయాన్ని చక్కగా విని మననం చేసుకొని మనలో ఉన్నటువంటి అజ్ఞానాల్ని పటాపంచలు చేసుకుంటూ చక్కగా ముందుకు పయనిస్తాం. అలా పయనించేందుకు సమస్త విశ్వ మండలి కూడా సర్వదా సకలదా మనందరికీ ఆశీస్సుల్ని అందించాలని మనసా వాచ కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.